హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా స్పాంజీగా ఉండే దోశల రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతో అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని బౌల్లోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. అటుకులు వేసుకున్నాక ఒకసారి బాగా వాష్ చేసేసుకొని మంచి నీళ్ళని పోసుకొని నానపెట్టేసుకోండి. సో ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ, దీన్ని బొంబాయి రవ్వ అంటాం, ఒక కప్పు వరకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అరకప్పు వరకు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి అరకప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పెరుగైతే అరకప్పు లేదా ఒక కప్పు వరకు కూడా వేసుకున్న దోశలు టేస్టీగా వస్తాయన్నమాట. మీ దగ్గర ఉంటే ఒక కప్పు వేసుకోండి, లేదనుకుంటే అరకప్పు వరకు వేసుకొని ఆ కప్పు నుంచి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పున్నర వరకు వాటర్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేశాక ఇంకా కొంచెం గట్టిగా ఉంది, ఇంకా మనం నానేటప్పుడు ఇంకా బాగా వాటర్ కంటెంట్ అనేది అవసరం కదా, అందుకని చెప్పేసి ఇంకో అరకప్పు వరకు వేయండి. టోటల్గా రెండు కప్పులు వాటర్ వేసుకుంటేనే ఎగ్జాక్ట్గా సరిపోతుంది మనం తీసుకునే క్వాంటిటీకి. సో ఇలా వాటర్ వేసుకొని ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా థిక్గా ఉంది అనిపిస్తే ఇంకా ఇది బాగా సోక్ అయ్యాక ఇంకా గట్టిగా అవుతుంది కదా అనేసి ఇంకొంచెం వాటర్ వేయాలనుకుంటే చూసుకుంటూ వేసుకోండి. అది మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు చక్కగా మనకి రవ్వ, మనం వేసుకునే పిండి అన్నీ బాగా నానాయి అన్నమాట. చూసారు కదా, చాలా బాగా నానింది. ఇంకా ఇంకా అటుకులు కూడా బాగా ఉబ్బి వాటర్ లేకుండా డ్రైన్ అయిపోయాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒక మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లోకి ఫస్ట్ మనం వేసుకునే ఈ ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసేద్దాం. సూజీ ఇంకా పొడి బియ్యం పిండి వేసుకొని పెరుగు వేసుకొని కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఫస్ట్ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం అటుకులు నానబెట్టి పెట్టుకున్నాం కదా, వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకుని అటుకులు అనేవి డ్రైన్ అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ అటుకుల్ని కూడా వేసేయండి. ఒకవేళ వాటర్ మీరు ఎక్కువ వేసుకుంటే అటుకుల్లో వాటర్ ఉంటుంది కదా, వేయొచ్చా అంటే వేసేసుకోండి. సో వాటర్తో సహా వేసుకోండి. అందుకే మీరు నానబెట్టేటప్పుడు మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోమని చెప్పాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. సాల్ట్ తీసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మనకి దోశ బ్యాటర్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చాలా స్మూత్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇప్పుడు పిండిని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చాలా స్పాంజీగా చాలా బాగా వస్తుంది అన్నమాట దోశలు. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత మీకు పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూసుకోండి. కొంచెం తిగ్గా అనిపిస్తుందంటే వాటర్ వేసేసుకోండి, లేదనుకుంటే అలా వేసుకున్నా నో ప్రాబ్లం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన దోశ పాన్ పెట్టుకుని ఇప్పుడు దోశ బ్యాటర్ని మనం ఎట్లా దోశ వేస్తామో ఆ విధంగా దోశను వేసేసుకోండి. సో దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం మనకి క్రిస్పీగా రావాలి, బాగా రావాలనుకుంటే కొంచెం నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకుని గ్రీజ్ చేసేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు దోశను వేయించుకున్నాక రెండో వైపుకి టర్న్ చేసేసుకొని రెండు వైపులు కూడా మంచిగా వేయించుకొని దీన్ని ఫోల్డ్ చేసుకుని తీసేసుకోవటమే. చాలా స్పాంజీగా కావాలంటే స్పాంజీగా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా వస్తాయి ఈ దోశలు. మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం అలా వేయించుకున్నామంటే దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. అది స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మనం వేయించుకున్నామంటే దోశ చాలా స్పాంజీగా వస్తుందన్నమాట. నెక్స్ట్ దోశ వేసేటప్పుడు ఈ టిప్ మర్చిపోవద్దు. కొంచెం వాటర్ని చిలకరించుకుని టిష్యూ పేపర్తో నీట్గా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్నాక నెక్స్ట్ దోశ వేసారంటే చాలా చక్కగా వస్తాయన్నమాట. దోశ ఇలా వేసుకుని పాన్ అనేది మరీ వేడిగా ఉండకూడదు, లైట్ హీట్లోనే ఉండాలి. మరీ ఎక్కువ హీట్లో ఉందనుకోండి, దోశ వేసి ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు గరిటెకి పిండి అతుక్కుని వచ్చేస్తుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి. పాన్ అనేది నార్మల్ హీట్లోనే ఉండాలి, మరీ ఎక్కువ హీట్లో ఉండకూడదు. ఈ దోశ మంచిగా ఒకవైపు చక్కగా వేగాక రెండో వైపుకి టర్న్ చేసేసి ఫోల్డ్ చేసి తీసేసుకోవటమే. ఇదే విధంగా అన్ని దోశల్ని కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా దోశలన్నీ ప్రిపేర్ చేసేసుకోండి. చాలా తక్కువ టైంలోనే breakfast రెడీ అయిపోతుంది. చాలా స్పంజీగా వస్తాయన్నమాట. మనం పిండిలు పప్పులు నానబెట్టుకొని ఇంకా టైం లేదు అనుకునేటప్పుడు ఈ దోశలు ట్రై చేయొచ్చు. చాలా టేస్టీ ఇంకా స్పాంజీ దోశలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.